నియోజకవర్గంలో 4 మండలాల్లోని పార్టీకి ఎలక్షన్ ముందు కష్టపడ్డే కార్యకర్తలు అందరూ రోడ్డు మీద ఉన్నారు. ఎలక్షన్ తర్వాత పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ లోపల మీటింగ్లో ఉన్నారు. ఇది మాత్రం దారుణం. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా పాత క్యాడర్కి సమాధానం ఉండట్లేదు, పాత క్యాడర్కి ఇన్ఫర్మేషన్ ఉండట్లేదు. ఎవడైతే తొత్తులు ఉన్నారో ఆ తొత్తులకి మాత్రమే వీళ్ళు మీటింగ్ చెప్తారు, వాళ్ళే పదవులు చేసుకుంటారు, వాళ్ళే చేసుకుంటున్నారు. ఎలా అయితే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్, అలాగని మేము పార్టీ మారుతామని చెప్పట్లే, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ వచ్చినప్పుడు మన పార్టీ మాత్రం ఖచ్చితంగా నష్టపోతుంది. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. ఆ తక్షణమే ఈ కటౌట్లు అనేవి రిమూవ్ చేయాలి. ఇక్కడ బుచ్చయ్యపేట మండలంలో ఆయన ఒక నాయకుడు, బుచ్చయ్యపేట మండల పరిస్థితి, జిల్లా అధ్యక్షుడు, అలాగే స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ అండి. అలాంటి ఆయన ఫోటో లేకుండా ఇక్కడ జరగడం కష్టం. ఇదైతే మాత్రం తక్షణమే ఈ కటౌట్లు అయితే తొలగించాలి, లేకపోతే ఈ మీటింగ్ మేము బాయ్కట్ చేస్తున్నాం.
అండి Polu Venkataramana, Vaddadi high school chairman అండి. ఈరోజు బత్తుల తాతయ్యబాబు గారిది కటౌట్ మీద ఫోటో అవ్వలేని దౌర్భాగ్యం ఇవాళ జరిగింది. కాబట్టి అది సూపర్ ఎమ్మెల్యే ఇదంతా నడిపిస్తున్నాడని చెప్పేసి, కక్షతో సాధిస్తున్నాడని చెప్పేసి మేమందరమే కార్యకర్తలు అందరూ ఈవేళ నిరాకరిస్తున్నాం సార్. మరి మీరందరూ కూడా హైకమాండ్కి పంపించి ఆ సూపర్ ఎమ్మెల్యే అర్జెంటుగా పక్కన పెడతారని చెప్పేసి నిన్నటి వరకు వైసీపీలో పనిచేశారు, ఈవేళ ఏమో తెలుగుదేశంలో నడిపిస్తున్నారు. అంటే 5 సంవత్సరాలు బట్టి ఇంటింటికి తిరిగి బత్తుల తాతయ్యబాబు గారు ఎక్కడ కనిపించలేదంటే ఈ వేళ వైసీపీ నుంచి వచ్చిన నాయకులే ఈ వేళ బుచ్చయ్యపేట మండలంలో పరిపాలిస్తున్నారని చెప్పేసి ఆ క్యాండిడేట్ని ఇప్పుడు అర్జెంటుగా తొలగిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. ఎవరంటే గేలు సత్యనారాయణ అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా చెబుతున్నాం సార్.
సూర్యబాబు, మరి బుచ్చయ్యపేట మండల ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడిగా చేస్తున్నాను తెలుగుదేశం పార్టీలో. మరి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో మరి బుచ్చయ్యపేట మండలం హెడ్ క్వార్టర్లో మరి బోర్డులు వేయడం జరిగింది. గ్రామ స్థాయి నాయకులు కూడా ఫోటోలు కూడా చాలామంది వేయడం జరిగింది. అయితే ఈరోజు మన యొక్క తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కరోనా టైం కూడా లెక్క చేయకుండా నిరంతరం వర్క్ చేసి నిరంతరం తిరుగుతూ ఎక్కడా కూడా అలుపెరగని అజేయులా పనిచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి ప్రతి ఏరియాలో కూడా మంచి రిజల్ట్ వచ్చేలాగా ఒక కృషి వర్లుగా నిరంతరం చోడవరం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా చేశారు. తర్వాత దాన్ని చూసి మళ్ళీ మన రాష్ట్ర మన గౌరవ సీఎం గారు అనకాపల్లి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. నియమించిన నాటి నుంచి కూడా నిరంతరం కృషి చేస్తూ 7 ఎమ్మెల్యేలను కూడా మరి గెలిపించుకోవడం జరిగింది. సో ఆ రిజల్ట్ని కూడా చూసి దాని తన యొక్క పనితనం చూసి మరి ఆయనకి ఒక రాష్ట్ర స్థాయిలో హౌసింగ్ కార్పొరేషన్ బోర్డు చైర్మన్గా కూడా గౌరవం ఇవ్వడం జరిగింది మన గౌరవ సీఎం గారు. మరి అలాంటి వ్యక్తి యొక్క ఫోటోని ఒక బ్యానర్ మీద చిన్న స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఫోటోలు వేసి ఆయన యొక్క ఫోటో వేయకపోవడం, ఆ దృశ్యాన్ని చూసి మరి మండల స్థాయిలో జరిగినటువంటి మీటింగ్లో ఉన్న కార్యకర్తలు ఎంతో మంది మనోభావాలు గురయ్యారు. అందరూ కూడా మనస్తాపం చెంది ఈరోజు ఇక్కడ భోజనాలు కూడా చేయకుండా ఎమ్మటే వెనక్కి తిరిగి వచ్చిన పరిస్థితి కార్యకర్తలు కనిపిస్తుంది. అలా కుట్రగా భావిస్తున్నాము. ఎందుకంటే చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళ ఫోటోలు కూడా అక్కడ వేసి ఈయన ఫోటో వేయటానికి గుర్తు రాలేదంటే అది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా బలంగా ఖండిస్తున్నాము. ఎంత దూరమైనా సరే వెళ్ళాలన్న ఆలోచనతో ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క పార్టీ ఉందంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో ఆయనే కారణం. నిరంతరం కృషి చేస్తారు, అందరికీ తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఫోటోలు ఆయన లేని ఎడల మేమెందుకు ఇక్కడ అని చెప్పేసి వెంటనే అక్కడ నుంచి మీటింగ్ నుండి తిరిగి రావడం అనేది జరిగింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.